అరే దినేష్, BanjaraHills పెద్దమ్మ గుడి దగ్గర ఏదో కూల్చేశారంట కదరా, అసలు ఏమైంది మ్యాటర్? అవునరా, జూలై చివరిలో టెంపుల్ నిర్మాణాన్ని కూల్చేశారు. అలా ఎందుకు కూల్చేశారా? అదే సమస్యరా, అధికారికంగా ఎటువంటి క్లారిటీ రాలేదు. కొందరేమో ఎంకరేజ్మెంట్ తొలగించారని అంటున్నారు, మరికొందరేమో పొలిటికల్ గా చేస్తున్నారని అంటున్నారు. రాజకీయంగా ఎవరన్నా ఏమన్నా అన్నారా? బీజేపీ లీడర్ బండి సంజయ్ ఏమంటున్నాడంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్ల కోసం ఇదంతా చేస్తుందని చెప్పాడు. దీంతో పాటు ఈ కూల్చివేతల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలని కోరాడు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి కూల్చినందుకు క్షమాపణ చెప్పాలని కోరాడు. మరి భక్తులు ఏమనలేదా? భారీ ప్రొటెస్టులు చేశారు. హిందూ కార్యకర్తలు, నటిమాని karate kalyani, రాధా మనోహర్ దాస్ వీళ్ళందరూ కలిసి ప్రొటెస్టులు చేశారు. ఇలాంటి కేసులు ఇప్పుడైనా లేకుంటే ఇంతకు ముందు కూడా ఉన్నాయా? ఉన్నాయిరా. తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో, అలాగే రాజస్థాన్లో అయితే రోడ్డు వైపే టెంపుల్ ఉందని కూల్చేశారు. కానీ అక్కడ కోర్టు ఆర్డర్ లేదా మున్సిపల్ నోటీసులు పంపించింది. ఇక్కడ మాత్రం ఇంకా ఏ నోటీసులు బయటికి రాలేదు. మున్సిపల్ నోటీస్ లేదు, అలాగే ఏం ఎవిడెన్స్ లేవు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో? ఇప్పటికైతే ప్రొటెస్టులు కొనసాగుతున్నాయి. రాజకీయంగా కూడా అల్లర్లు మొదలయ్యాయి. మెయిన్ గా మన ప్రభుత్వం క్లారిటీ ఇస్తే గానీ ఈ సమస్యకు పరిష్కారం దొరకదు.